సార్, జగన్ గారు మద్యపాన నిషేధం చేశారా?
బ్రహ్మాండంగా చేశాడు. అంతకుముందున్న ఒరిజినల్ బ్రాండ్లు తీసేసి ఆయన సొంతంగా ఆయన అన్ను వీళ్ళందరి చేత పెట్టించి చీప్ లిక్కర్ని అతి చీపుగా ఇంకా చీపుగా తయారు చేసేట్టు నేర్చుకుని ఆయన కంపెనీలనే పెట్టుకున్నాడు. కానీ వేరే కంపెనీలు రానియకుండా దానికి గవర్నమెంట్ లెక్క పక్కలేదు. వేల కోట్లు లక్షల కోట్లు దోసుకొని తిన్నాడు. మీకు తెలియని విషయం ఏంటంటే ఈ ఇరవై సంవత్సరాలు నేను తాగిస్తా తాగి ఉంటారు, వాళ్ళ మీద కూడా లోన్ తెచ్చేసినాడు. రాబోయే ఇరవై సంవత్సరాల్లో ఎవరైతే తాగుతారో వాళ్ళ మీద ఆదాయం వస్తుంది, దాని మీద లోన్ లోన్ తెచ్చినాడు.
అంటే జగన్ జగన్ సో మద్యపానం షాపులు చూసుకుంటే ఎందుకు సార్ అక్కడ డిజిటల్ పేమెంట్స్ ఇలాంటి ఫోన్ పేలు, గూగుల్ పేలు ఉండట్లేదు?
లెక్క పక్క ఉండకూడదయ్యా, ఇది మాదే జే ట్యాక్స్ కదా, అందువల్ల Jagan tax, Jagan brands, Jagan tax.
జే ట్యాక్స్ ఏంటి sir? అంటే
కేంద్రం కేంద్రం మెడలో ఉంచి స్పెషల్ స్టేటస్ కూడా ఒక బాటిల్ తెచ్చాడు, భూమి భూమి అని ఒకటి తెచ్చాడు. ఇట్లా ఎన్ని పేర్లు చెప్పాడు, అన్ని పేర్లు ఆ బ్రాండ్ లో మాత్రం దించాడు.
అంటే జగన్ గారు మూడు రాజధానులు కడతారంటారా?
అసలు ఉండే రాజధానిని నువ్వు కరెక్ట్ గా వెళ్ళలేకలే వాళ్ళు చేసిన దాంట్లోనే నువ్వు నువ్వు ఇప్పుడు కాపురం చేస్తూ, వాళ్ళు కట్టిన ఇంట్లో నువ్వు కాపురం చేస్తూ నువ్వు మూడు రాజధానులు కడతలేదు, ముందు దాన్ని ఎందుకు చేయలేదు? కట్టేవాడు అయితే ఈ జిల్లా కాదు సొంత జిల్లాకే. వాళ్ళ నాన్న ఉన్నప్పుడు కడప జిల్లా బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాడు. కొంచెం పక్షపాతం ఉంటది, మనం ఇల్లు చూసుకొని బయట చూడమని. అట్టగానే చేసేవాడు అట్టా లేదు. అతను వచ్చిందే దోపిడీకి. పోయినసారి చెప్పిన అబద్ధాలు ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి చెప్పలేదు, ఇటువంటి దోపిడీలు కూడా ఏ ముఖ్యమంత్రి చేయలేదు. కానీ అందరూ ఆయన ఎందుకు నమ్మారంటే మీరు మీ ఇష్టం వచ్చినట్టు మీరు కూడా దోచుకొని తినండి, అవసరమైతే అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టండి, మన జోలికి ఎవరు రాకూడదు.